నేను ఈరోజే ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడికి రావడం. సిస్టర్ వాళ్ళు తీసుకొచ్చారు. నా తల మీద చేయి పెట్టి నీ కీళ్ళలో ఉన్న నొప్పి అంతా బయటికి రావాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను, నరనరాల్లో దేవుని శక్తి చేత నువ్వు నింపబడాలి అని చెప్పేసి నా తల మీద చేయి పెట్టి ప్రా ప్రాఫిట్ ఆ ప్రవచనాన్ని పలికినప్పుడు నేను చాలా షివరింగ్ అయిపోయి దేవుని శక్తిని నేను పొందుకోగలిగాను. నేను వస్తున్నప్పుడు నేను మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను అనమాట, దేవా నాకు స్వస్థత దయచేయండి, మీ చిత్తం అయితే నాకు స్వస్థత కావాలి, నాకు సంపూర్ణమైన స్వస్థత కావాలి అని చెప్పేసి నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. నేను రెండు సంవత్సరాల నుండి కీళ్ళవాతం, రుమటైడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లంతో నేను చాలా బాధపడుతున్నాను. కొన్ని నెలల నుండి కూడా ఒకసారి ఒక దగ్గర వాపు వచ్చేస్తుంది, నెక్స్ట్ నెక్స్ట్ డే ఇంకొక జాయింట్ దగ్గర వాపు వచ్చేస్తుంది. చాలా విపరీతమైన నొప్పితోనే నేను సఫర్ అవుతున్నాను. అయినా దేవుడు నాకు ఏ రోజు కావాల్సిన శక్తిని ఆ రోజు ఇస్తూ నా పనుల్లో నాకు తోడుగా ఉన్నాడు. ఆయన కృప చూపిస్తున్నాడు, నాకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. మరి ఈరోజు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యం అయిపోయి ప్రార్థన చేస్తున్నప్పుడు మరి పాస్టర్ గారు నా తల మీద చెయ్యి పెట్టి, నేను ఈరోజే ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడికి రావడం, సిస్టర్ వాళ్ళు తీసుకొచ్చారు. నా తల మీద చేయి పెట్టి నీ కీళ్ళలో ఉన్న నొప్పి అంతా బయటికి రావాలని నేను ఆజ్ఞాపిస్తున్నాను, నరనరాల్లో దేవుని శక్తి చేత నువ్వు నింపబడాలి అని చెప్పేసి నా తల మీద ప్రా చేయి పెట్టి ప్రా ఆ ప్రాఫిట్ ఆ ప్రవచనాన్ని పలికినప్పుడు నేను చాలా షివరింగ్ అయిపోయి దేవుని శక్తిని నేను పొందుకోగలిగాను. ఆ నొప్పుల నుండి నాకు రిలీఫ్ ఉంది. అందుని బట్టి నేను దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. పెయిన్ లేదా అండి?
Thank you pastor గారు.
చూసుకోండి, జస్ట్ చెక్ చేశారు. చప్పట్లు కొడుతూ దేవుని కనపరచండి. వచ్చి తల మీద చేయబట్టి జస్ట్ మీకు కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు, ఇప్పుడే స్వస్థత రిలీజ్ చేస్తున్నాను చెప్పగానే వెంటనే హీలింగ్ వచ్చింది. గమనించండి, మీరు దురాత్మల చేత, చేతబడి చేత, అనారోగ్యాల చేత బాధపడుతున్నారా? అయితే ఈ బిడ్డను విడిపించిన దేవుడు మిమ్మల్ని కూడా విడిపించబోతున్నాడు. రండి, దేవుడు మీ జీవితంలో కార్యం జరిగించబోతున్నాడు. చప్పట్లు కొట్టు.